మీరు భయపడతారు, నేను పెడతాను.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే.
మోగుతున్నది జగమంతా శివ సత్తులాటలే నెల అంతా తొలి బోనమెత్తుకొని జన.
ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదా.
అల్లుడు ఊరు వెళ్ళాడు కదా, ఎలా ఫీల్ అవుతున్నావు?
ఎలా ఫీల్ అవుతాను నా బిడ్డ తింటే బాగా హ్యాపీగా ఉన్నింది మే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో మొలకల పౌర్ణమి అనమాట. సో లాస్ట్ టైం మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పండగ చేశారు, ఇక్కడ కొంచెం వెరైటీగా చేస్తారనమాట. ఇది ఇలా డెకరేషన్ చేశారు. త్రీ టెంపుల్స్ దగ్గరికి అయితే వెళ్తాము కదా, వన్ టూ అదా త్రీ. ఆ పిన్ని బోనం పూజిస్తుంది అక్కడ. మా ఆయన చూడండి గాయస్, డీజే దగ్గర ఎంజాయ్ చేసి వచ్చి ఇప్పుడు పడుకుంటున్నారు. అది మళ్ళీ అంతా కంప్లీట్ అయిపోయాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. రోజు మలకల పౌర్ణమి అని చెప్పాను కదా, మా అమ్మ మలక పోసింది చూడండి ఎంత బాగా వచ్చాయో. టైం అయితే త్రీ అవుతుంది ఎర్లీ మార్నింగ్. ఇంకా ఇప్పుడు పూజ స్టార్ట్ చేసామన్నమాట. గుడి దగ్గరికి వెళ్ళాలి. మా మలక్కి సాంబ్రాణి వేస్తుంది, ఎందుకంటే ఇప్పుడు మలక ఒక్కొక్కటి ఒక్కొక్క గుడి దగ్గర తీసుకెళ్ళాలి, అందుకని చెప్పి మా అమ్మ అంతా రెడీ చేస్తుంది. నేను ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ అవ్వాలి. రెడీ అవ్వలేదు గాయస్, టైం మూడు అవుతుంది. అంతగా నిద్ర వచ్చేస్తుంది. మా ఆయన హ్యాపీగా పడుకున్నారనమాట. ఇది మా అమ్మకి ఇచ్చిన గిఫ్ట్, అది ఇచ్చాను, చూసుకుంటూ ఉంటుంది అనేసి. మా ఆయన చూడండి బాగా నిద్రపోతున్నాడు. మేమైతే నిద్రపోలేదబ్బా.
హాయ్ చెప్పు.
అదే కదా.
Hi friends, good morning. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఫెస్టివల్ అనమాట. సో నేను ఇప్పుడు కూడా బోనం తీసుకొని వెళ్తున్నాను. అప్పుడే బోనం తీసుకుని వెళ్ళాను. మా ఆయన కొంచెం బిజీగా ఉన్నారు.
ఫెస్టివల్ అంతా ఈరోజు మా శ్రీమతిది బాగా ఎంజాయ్ చేస్తుంది.
ఎస్,
నాకు ఫుల్ బిజీ వర్క్ ఇచ్చేస్తా, అవి వర్క్ చూసుకుంటున్నాను. ఇదంతా
అంటే మేమే పొట్టేలు కొట్టాము ఈరోజు, అందుకని చెప్పి వర్క్ ఉండే మా హస్బెండ్కి.
మేము కొట్టలేదు, పూజారి ఆయన ఏట నరికాను కొట్టాడు.
అంటే ఇంట్లో మే మేమే సపరేట్గా పొట్టేలు తీసుకొని దేవుడికి ఇచ్చామన్నమాట.
మొక్కుబడి చెల్లించుకున్నాం, మొక్కుబడి.
మొక్కుబడి ఉండింది, అది చెల్లించుకున్నాము.
ఉమ్, ఉమ్,
అందుకు మా హస్బెండ్ కొంచెం బిజీగా ఉండే, అందుకే నేను అక్కడ గంగమ్మకి బోనం పట్టినప్పుడు తీయలేకపోయాను.
ఉమ్,
లేదా బ్యాంగిల్స్ కూడా అక్కడ టెంపుల్లో ఇచ్చారు, అండ్ ఇది దారం కూడా ఇచ్చారు, వేసుకుంటే మంచిదని చెప్పి.
ఉమ్. రబ్బర్ గాజులు, రబ్బర్ గాజులు.
సో అలా నేనైతే ఇలా రెడీ అయిపోయి, యాక్చువల్గా ఈ శారీ అనుకోలేదు గైస్, నేను అన్ఎక్స్పెక్టెడ్గా కట్టుకున్నాను. మీరు కూడా మీరు కూడా ఏదైనా ఫెస్టివల్ అలా ఉంటే ఒక టెన్ డేస్ ముందే ఇవ్వండి టైలర్స్కి, వాళ్ళు సరిగా కుట్టడం లేదు ఈ మధ్య.
బాగుందండి, సూపర్. బ్లౌజ్ ఉమ్,
అది ఇంకా మా హస్బెండ్ రెడీ అవ్వలేదు గాయస్,
అది నాది ఏముంది, నువ్వు ఎలా ఉన్నా ఓకే,
మా ఆయన ఇంకా రెడీ అవ్వలేదు, కానీ మ్యాచింగ్ మ్యాచింగ్ అయిపోయింది ఇద్దరికి.
న్యాచురలీ. వచ్చిందమ్మ శ్రీమతి బోనం ఎత్తుకొని.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే.
అక్క చెల్లెలు మీరు ఆడ నేను వెనక్కి వెళ్తా. కావే పెళ్లి కూతురు.
సిగమూగుతున్నది జగమంతా శివ సత్తులాటలే నెల అంతా తొలి బోనమెత్తుకొని జనమంతా.
ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదా.
మేము ఏం వంటలు చేసాం చూడండి. ఇది mutton curry and rasam, white rice, colour rice and ఇంకా చాలా చేసాం గాయస్, చూపిస్తాను చూడండి. పెరుగు పచ్చడి చేస్తున్నారు అన్నదమ్ములు ఇద్దరు కూర్చొని. అండ్ మా అత్త అక్కడ చికెన్ కర్రీ చేస్తుంది. అండ్ ఇక్కడ చికెన్ పకోడా చేసారు. చికెన్ పకోడా ఫుల్గా, దీనికి ఫుల్గా ఫుల్గా చికెన్ పకోడా చేశారు గాయస్. చూడండి, నిన్న ఈ టైంకి ఎక్కడ చూసినా ఫుల్ జనాలు ఫెస్టివల్ అని. సో ఈరోజు చూడండి రోడ్లు ఎంత ఖాళీగా ఉన్నాయో, చాలా బోసిపోయింది ఊరు. అక్కడ కొంతమంది కూర్చున్నారు అలాగా. ఫెస్టివల్ రోజు ఉన్న ఇది మళ్ళీ ఏ రోజు ఉండదు. ఇంత డెకరేషన్ ఉన్నా కూడా సందడి లేదు చూడండి. మా ఆయన కూడా ఊరు వెళ్ళిపోయారు గాయస్. నేను అలా కూర్చున్న మా ఆయన వెళ్ళిపోయారని బాధతో పని చేసి చేసి అలసిపోయింది పాపం. అసలు నాకు నిద్ర లేదు రెండు రోజుల నుంచి మా అమ్మ వల్ల. పని అలసి సొలసిపోయింది. లైటింగ్లో మా ఫేసులు మరీ ఇదిగొస్తున్నాయి. బాయ్ చెప్పమ్మా.
బాయ్.
అల్లుడు ఊరు వెళ్ళాడు కదా, ఎలా ఫీల్ అవుతున్నావు
ఎలా ఫీల్ అవుతాను నా బిడ్డను తింటే బాగా హ్యాపీగా ఉన్నింది. మే ఇన్ని దినాలు కష్టపడి ఒక రోజున నిమ్మలంగా ఉండకన్నా ఊరికి పోయినే
అని మా అమ్మ ఫీల్ అవుతుంది.
అని బాధ.
మా ఆయనకు రేపు ఎగ్జామ్ డ్యూటీ ఉందని చెప్పి వెళ్ళిపోయారండి. మళ్ళీ వస్తారు ఎల్లుండి.